నమస్కారం. మనం వాస్తు దాని లోపల ఉండేటువంటి రహస్యమైనటువంటి విషయాల్ని మనం తెలుసుకుంటున్నాము. దానిలో భాగంగా ఈరోజు మనము ఇక్కడ ఈ ఇంటికి సంబంధించినటువంటి ఈ విధంగా ఉంటే ప్రహరీ గోడ ఎలా నిర్మాణం చేయాలి. ప్రహరీ గోడని రకరకాలుగా చెప్తున్నారు చాలామంది. ఆ విధి విధానాల్లో ఏ విధమైనటువంటి మార్పులు చేస్తున్నారు అనే విషయాన్ని మీ అందరికీ తెలియచేస్తాను. అసలు ప్రహరీ గోడ ఎలా కట్టాలి, ప్రహరీ గోడ కట్టడంలో ఉండేటువంటి దాని యొక్క శుభప్రదమైనటువంటి బలం ఏమిటి ఇంటి యజమానికి అనే విషయాన్ని మనం ముందరగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆ ఇంటి యజమాని అసలు ప్రహరీ గోడ ఎందుకు కట్టుకోవాలి నాలుగు వైపులా గోడ అంటే, ఆ హద్దు వరకు ఏదైతే ఇప్పుడు ఇక్కడ మనం చూపిస్తున్నాం, ఈ హద్దుకు సంబంధించిన ఇవన్నీ కూడా నాలుగు వైపులన ఈ హద్దులు ఈ స్థలానికి, ఈ హద్దుల లోపల ఉండేటువంటి శక్తి ఆ ఇంటి యజమాని మీద మంచిగా ఉంటుందా చెడుగా ఉంటుందా, ఒకవేళ పక్కవారి స్థలం దీనిలోకి వచ్చినా లేకపోతే స్థలం పెరిగినా తద్వారా ఆ యజమానికి ఎలాంటి నష్టం జరుగుతుంది, కాబట్టి దాన్ని ఎలాగా మనం ఆ ప్రహరీ గోడ నిర్మాణం చేయాలనే విషయాల్లో భాగంగా ఈ మాదిరిగా చతురస్రంగా మీ స్థలం ఉందనుకుందాం. నాలుగు వైపులా చక్కగా కరెక్ట్గా నా ఇరవై గజాలు ఇరవై గజాలు ఇటు అటు అట్లా మనం లెక్కగా ఎగ్జాంపుల్గా మనం పెట్టుకుంటే ఇరవై ఇంటూ ఇరవై సమానంగా ఉందండి అంటే, ఈ మధ్యకాలం చాలామంది గోడల నిర్మాణంలో రకరకాల మార్పులు నేను చాలా చోట్ల చూశాను. ఈ దక్షిణం గోడ కట్టేటప్పుడు ఈ దక్షిణంలో సగం గోడ ఇంత హైట్గా కట్టి మళ్ళీ ఇక్కడ డౌన్ చేసి ఇలా కడుతున్నారు. ఇలా కట్టవచ్చా అంటే శాస్త్రంలో ఇలా కట్టమని లేదు, అది బాగా తెలుసుకోవాలి. ఇదేంటంటే దక్షిణం ఎత్తుండాలి, ఎత్తుంటే ఇంటికి యజమానికి మంచిది, కాబట్టి దక్షిణం గోడ కదండి అందుకని మనం ఇలా కడుతున్నాం కదండి అని మీరు అనుకుంటున్నారు. కానీ ఇది చాలా తప్పు. దీని ద్వారా మీరు సరైనటువంటి వాస్తుని పాటించట్లేదని లెక్క. అలాగే మళ్ళీ పడమర కూడా గోడను అలాగే కడుతున్నారు, ఇలా కొంత దూరం ఇలా కట్టి మళ్ళీ ఇక్కడ డౌన్ అయ్యి ఇలా కడుతున్నారు గోడని. ఇది కూడా తప్పే. ఎందుకంటే ఇలా కట్టమని ఎక్కడా శాస్త్రాల్లో లేదు. ప్రహరీ గోడ నాలుగు వైపులనా కూడా సమానంగానే ఉండాలి, అంతేగాని ఏ దిక్కునా కూడా ఎప్పుడు కూడా పెంచమని ఏమీ లేదు. అయితే చాలామందికి ఇక్కడ ఒక అనుమానం ఉంది, ఏమంటే పక్క వాళ్ళ ప్రహరీ గోడ మా ప్రహరీ గోడ కంటే హైట్ ఉన్నది కాబట్టి మాకు దాని నుంచి ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో, మాకు నష్టం జరుగుతుందేమోనని వాళ్ళ గోడ కంటే వీళ్ళు గోడ ఎక్కువ కట్టుకుంటున్నారు.
పక్కవాడి గోడతో మీ ఇంటికి సంబంధించినటువంటిది ఎటువంటి దోషము అనేటువంటిది ఉండదు. మీ హద్దులో, మీ సరిహద్దులో మీరు గోడను నిర్మాణం చేసుకోవాలి. పక్కవాడు ఎలాగో గోడ కట్టేశాడు కాబట్టి మనం గోడ కట్టుకోకనే ఖర్చు తగ్గింది అనుకుంటే ఖర్చు తగ్గిన మాట వాస్తవమే కావచ్చు. మీకు అటువైపున ప్రహరీ గోడ లేనందుకు మీ హద్దు అక్కడ నిర్ణయింపబడలేదు. కాబట్టి అది బాగా చూసుకో. అప్పుడు పక్కవాడు వాడి ఇష్టంగా నిర్మాణం చేసుకుంటాడు గోడని. అప్పుడు వాడికి మీకు దక్షిణం వైపున వాడికి ఉత్తరం అవుతుంది. ఉత్తరంలో వాడు గోడ హైట్ చేస్తాడు. మీరు ఉత్తరంలో పడమరలో వేరే హైట్తో గోడ ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్, ఇటు గోడ హైట్ తక్కువ ఉండి ఇటు గోడ హైట్ బాగా పెరిగి ఇట్లా ఉంటుందన్నమాట. మీకు ఇలా ఉంటుంది అది చూడటానికి. అప్పుడు ఇక్కడ ఉండే యజమానికి ముఖ్యంగా చాలా నష్టం జరుగుతుంది. ఆరోగ్యపరమైనటువంటి నష్టము, అలాగే ధనం మీద నష్టము, అలాగే ఆయుష్ మీద కూడా నష్టం జరుగుతుంది. ఎందుకు? ఇక్కడ మీరు ఈ యొక్క మ్యాప్లో చూసినట్లయితే ఇటు మీరు ప్రహరీ గోడ కట్టలా, ఇటువైపున హైట్గా కట్టుకున్నారు ఇట్లాగా. మీ స్థలం ఉందంటే ఇట్లా కట్టేసుకున్నారు, పైన ఇటు కట్టేసుకున్నారు. ఆ ఇటు మూడు వైపులా సమానంగా ఉంది కదా, ఇటు ఎట్లాగో పక్కవాడి గోడ ఉంది, మనకు ఖర్చు కలిసి వచ్చింది అనుకున్నారు. కానీ ఇక్కడ మీకు హద్దు నిర్ణయింపబడకపోయేసరికి ఇటు ఈ పక్కన మీరు గోడ కట్టకపోవటం మూలకంగా సమానంగా ఈ యజమానికి చాలా నష్టాలు జరుగుతాయి. ముఖ్యంగా ఆయుష్కు సంబంధించిన, ఆరోగ్యానికి సంబంధించిన ఇవి రెండు దెబ్బతిన్నాయి అనుకోండి, ధన నష్టం ప్రత్యేకించి నేను చెప్పక్కర్లేదు, అది మిమ్మల్ని వరిస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఇంటి నిర్మాణంలో ఇలా ఎవరో కట్టారు సరే మనకు కలిసి వచ్చింది ఖర్చు అనేటువంటి విధానానికి పెట్టుకోవద్దు. మీ హద్దు ఏవైతే నిర్ణయింపబడ్డాయో నాలుగు దిక్కుల ఆ హద్దుల్లో మీ గోడంటూ సెపరేట్గా కట్టుకోవాలి. అప్పుడు పక్కవాడి గోడతో మీకు ఎటువంటి ప్రమాదము ఉండదు. మీ హద్దు నాలుగు వైపులా మీకు గోడ ఉంటే చక్కగా అది మీకు శ్రీరామ రక్షగా మీ ఆయుష్కి, మీ ఆరోగ్యానికి, తర్వాత దుష్టశక్తులు కూడా మీ హద్దు లోపలికి రావు. లేకపోతే ఈ పక్కన హద్దు లేకపోయేసరికి మన హద్దు నిర్మాణం కాలేదు కాబట్టి దుష్టశక్తులు కూడా, ఎందుకు మీరు వాస్తు పూజ చేసినప్పుడు ఒక సైడుని హద్దుగా నిర్ణయించుకోలేదు కాబట్టి కొంత దుష్టశక్తుల యొక్క ప్రభావం కూడా ఈ ఇళ్ల మీద మీకు కనిపిస్తుంది. కావున ముఖ్యంగా మన Jai Hindu ప్రేక్షకులందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే హద్దు నిర్మాణము, దానిలో ఉండేటువంటి విషయాలు మనం ఎలా పోగొట్టుకోవాలి, దోషాలను పోగొట్టుకోవాలి, విషయాలు తెలుసుకుని మంచిగా మన ఇంటిని చేయాలనే దానిలో భాగంగా ఈ హద్దు నిర్మాణాన్ని జాగ్రత్తగా మీరు నిర్మాణం చేసుకుని మీరు మంచిగా మంచి జీవితాన్ని పొందాలని చెప్పి ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ స్వస్తి.